మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలోని గాయత్రి నగర్లో శ్రీ షిరిడి సాయినాథుని గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాతా సునంద భాయ్ మాట్లాడుతూ, మనం ఈ రోజు ఇక్కడ సాయి భగవంతుని స్మరించడం, ఆయన ఆశీర్వాదాలు పదిహేడవ గురు పౌర్ణమి మహోత్సవం జరుగుతుంది. ఈ పండుగ అనేక భక్తుల కలయికతో సాయినాథుల ధ్యానం మరియు సేవకుల అంకితం చేయబడింది. సాయినాథుడు భక్తుల కష్టాలను తీరుస్తూ వారికి ఆధ్యాత్మిక మార్గత్వాన్ని అందిస్తాడు. ఈ సందర్భంలో మన చుట్టూ ఉన్న అందరికీ సాయి ఆశీస్సులు ఉండి మంచి జీవితం గడుపుతారు. శ్రీ షిరిడి సాయి దత్తక్షేత్రము దక్షిణ షిరిడిగా ప్రసిద్ధిగాంచిన పీర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలోని గాయత్రి నగర్ కాలనీలో వెలిసినటువంటి స్ఫటిక రూపి శ్రీ షిరిడి సాయినాథుల వారి పదిహేడవ గురు పౌర్ణమ మహోత్సవం భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారన్నారు.
పోండి. ఈరోజు ఏమంటే అమెరికా నుంచి ఒక భక్తుడు ఈరోజు అన్నదానము ఫ్రీగా ఆయన చేస్తున్నాడు. అందరినీ నా తరపున, నేను అమెరికా నుంచి ఇక్కడ రాలేను కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రేమగా బాబా గారు బాబా గారికి ఇష్టమైనది చేపించి వాళ్ళ పిల్లలు సంతృప్తిగా తిని వెళ్ళేటట్టు నాకు ఆశీస్సులు అందించాలి. ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. ఈరోజు గురు పూర్ణిమ. వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వ్యాసవే. ఇప్పుడు అన్ని చోట్ల పరమాత్ముడు నేను సద్గురువుగా వెళ్ళడము కష్టమవుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఎంతో మందిని అందరినీ సంతోషపరచాలంటే తప్పనిసరిగా గురువు గారు కావాలి అన్న రూపంలో తన మనసు నుంచి ఒక ప్రభువును గుర్తిస్తారు. ఆయననే వ్యాసుడు. వ్యాస భగవానుడే శ్రీకృష్ణ పరమాత్ముడు. అందుకని వ్యాస మహర్షి రాసిందే మన యొక్క అన్ని పురాణ గ్రంథాలు. ఈ యొక్క గురు పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమగా ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ మత గురువు కానీ కుల గురువు కానీ ఎవరెవరు ఉంటారో చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన వాళ్ళు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు గురువుతో సమానము. ఈ గురు పూర్ణిమ ప్రతి ఒక్క గురువుకు అంకితము. ఈరోజు గురువారము రావడము విశేషము. ఎప్పుడు గురు పూర్ణిమ వేరే విధంగా వస్తూ ఉంటుంది. మంగళవారాలు, ఆదివారాలు అట్లా విధి వివిధమైన తేదీల్లో వస్తుంది. కానీ ఈసారి మాత్రమే భగవంతుడు అనుగ్రహంతో ఈసారి గురువు అందరిని అనుగ్రహించినందుకు కాబట్టి గురువారమే వచ్చింది. ఈ గురువారము వ్యాస పూర్ణిమ రావడము, గురు పూర్ణిమ రావడము అత్యద్భుతమైన ఘట్టము. గురువు చాలా ప్రసన్నంగా ఉంటారట ఈరోజు గురువారము. గురువు యొక్క ప్రతి ఒక్క విషయంలోనే మనకు ఆనందము, ఐశ్వర్యము, అభివృద్ధి, గురువు అనుగ్రహము. గురువు అనుగ్రహం లేనిదే మనకు ఏదీ జరగదు. ఉద్యోగం కానీ, వివాహం కానీ, చదువు కానీ, బంధుత్వం కానీ, ఏది కానీ, ఇల్లు కట్టడం కానీ, భూమి కొనడం కానీ గురువు ఉండాలి ముందు. గురువు ముందుకు నడిస్తే అప్పుడు భగవంతుడు మనకు సహకరిస్తాడు. అంటే ఆయన భగవంతుడికి చెప్తారు, వీళ్ళు నా కోసము వచ్చారు, వాళ్ళ కర్మలు ఉన్నాయి, మళ్ళీ నీవేం చేస్తావు, నేను అనుభవిస్తా వాళ్ళ కర్మలను, ఆ కర్మల ప్రకారంగా వాళ్ళని కర్మలు తీసేసేయండి, వాళ్ళకి ఏం కావాలో అది ఇవ్వండి అని చెప్తారట. అందుకని గురువుని మెప్పించడము చాలా సులభం, కానీ భగవంతుని మెప్పించడం కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గురు పూర్ణిమ రోజు ఆ యొక్క గురువు పాదాలకు నమస్కారం చేసి ఆయన ఆశీస్సులు పొంది కనిపించే ప్రతి గురువుని తలుచుకొని మీ యొక్క జీవితంలో ఎదురైనటువంటి మీకు సహకారం అందించేటువంటి ఎంతో మంది గురువులకు మనస వాచ కర్మేణ ఈ గురు పూర్ణిమ కృతజ్ఞతలు వాళ్ళకు చెప్పుకొని అందరి తరపులో నుంచి అందరి గురువుల పరమాత్ముడి రూపంలో ఇక్కడ స్ఫటిక రూపం బాబా రూపంలో ఉండాలని తలుచుకొని వాళ్ళకందరి కృతజ్ఞతలు చెప్పుతూ ఈ రోజు గురు పూర్ణిమ మహోత్సవాన్ని అత్యద్భుతంగా జరుపుతున్నందుకు స్వామి వారికి మనము రుణపడి ఉంటాము కృతజ్ఞతా భావంతో.